శరణమయ్యప్ప. మాకు రఫీబాయి చాలా పది సంవత్సరాల నుంచి అయ్యప్ప సేవా సమితి కానీ అయ్యప్పకి మాకు చాలా హెల్ప్ చేశారు స్వామి. హిందూ ముస్లిం అని సోదర భావం లేకుండా, ఊర్లో తారతమ్యం లేకుండా చాలా బాగుంటారు స్వామి. అయ్యప్పలకి ఎప్పుడు కానీ ప్రతి సంవత్సరం మాకు భిక్ష ఏర్పాటు చేస్తారు స్వామి. స్వామి శరణం.
స్వామి శరణం అయ్యప్ప. మహమ్మద్ రఫీక్ గారు మనకు పది సంవత్సరాల నుంచి దగ్గర దగ్గర అల్పాహారం ఏర్పాటు చేస్తున్నారు, భిక్ష ఏర్పాటు చేస్తున్నారు. తను పదిహేను వేల ఒక వంద పదాలు శాశ్వత సభ్యత్వం కూడా పోయిన సంవత్సరము ప్రకటించినారు, ఇచ్చేసినారు. సో అలాగే కాకుండా ప్రతి ఒక్కరి సోదరభావంతో నేను మహమ్మదీయుని, నేను ఇట్లా ఎందుకు వస్తా, సో అలాంటి ఉద్దేశంతో కాకుండా ప్రతిదీ అందరినీ కలుపుకుపోయే మనస్తత్వం ఉన్న మంచి మనిషి. సో ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో జరపాలి, ఎన్నో చేయాలి అనేది ఆయన చేతుల ద్వారా. సో వచ్చే కౌన్సిలర్ ఎలక్షన్లలో అతను మంచి మెజారిటీతో గెలవాలని ఆ అయ్యప్పను ప్రార్థిస్తున్నాము. స్వామి శరణం. సో అలాగే కాకుండా ప్రతి ఒక్కరూ ఈ అయ్యప్పది మతాలు, కుల మతాలు, తారతమ్యతలు అలాంటివి ముందుకు తీసుకురాకుండా ప్రతి ఒక్కరూ హృదయపూర్వకంగా ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలకు తోడ్పడితే మన హిందుత్వం అనేది గట్టిగా ఉంటుంది. స్వామి స్వామి శరణం అయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
హిందూ ముస్లిం సోదరి భావాలతో అందరూ ఉంటాం స్వామి.
భాయి భాయి అనే స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం.
స్వామి శరణం.
ముఖ్యంగా అయ్యప్ప స్వాములందరికీ, దుబ్బాక ఉండే అయ్యప్ప స్వాములందరికీ మా అందరి తరపున నమస్కారాలు. మేము ఈ భిక్ష అనేది ఒక ఐదారు సంవత్సరాల నుంచి భిక్ష పెడుతున్నాము. మాకు మంచిగా అనిపించింది. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా అందరూ హిందూ ముస్లింలు అందరూ సోదర సోదరభావంతో ఉండాలని, అందరూ కలిసిమెలిసి ఉండాలని నా ఆలోచన. అందుకని ఈ భిక్ష పెడుతున్నా. మాకు కూడా మంచిగా అనిపించింది. ఇప్పుడు కూడా నేను నాకు సాధ్యమైన రోజులు నేను పెట్టాలని అయ్యప్ప టెంపుల్కు శాశ్వత సభ్యత్వం గురించి పదిహేను వేల ఒక వంద పదహారు నేను చందా కూడా ఇచ్చిన. ఇంకా మా వంతు సాయం ఇంకేమన్నా ఉంటే కూడా మేము చేస్తాం.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.